సీరియల్ నటి అయిన sandra jaichandran త్వరలో పెళ్లిపీటలు ఎక్కబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ముద్దమందారం మరియు రాధమ్మ కూతురు, శుభస్య శీఘ్రం సహా పలు హిట్ సీరియల్స్లో నటించిన సాండ్రా తాజాగా తన ప్రేమ విషయం గురించి కూడా సోషల్ మీడియాలో ప్రకటించింది. తన ప్రియుడితో తీసుకున్న ఫొటోస్ని కూడా షేర్ చేస్తూ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ని కూడా చెప్పింది. ఇక తనకి కాబోయే శ్రీవారి ఎవరో కూడా మనందరికీ తెలిసిందే. మనసిచ్చి చూడు, శుభస్య శీఘ్రం లాంటి సీరియల్స్తో హీరోగా పాపులారిటీని సంపాదించుకున్న మహేష్ త్వరలోనే తను పెళ్లి చేసుకోబోతున్నట్లుగా వీరిద్దరూ కూడా ప్రకటించారు. ఇక ఈ రోజున వీరిద్దరూ కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లుగా వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. ఇక ఈ ఫొటోస్ చూసిన బుల్లితెర నటీనటులు మరియు ఆడియన్స్ అందరూ కూడా ఈ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ ఫొటోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కంగ్రాచులేషన్స్ అని కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.